చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే మజరా నుంచి ఎడారిలో పండిస్తారు కదా వీటిని. మా బాబా తీసుకొచ్చాడు. ఏమేమి తీసుకొచ్చాడో చూపిస్తాను చూడండి. ఇవి మనకి ఇక్కడ ఇంత ఫ్రెష్గా దొరకటమే చాలా ఎక్కువ కోయట్లో. ఎడారిలో అయితే పండిస్తారనేసి అక్కడి నుండి తీసుకొచ్చాడు. చూసారా ముల్లింగడ్డలు. నాకైతే ఈ ముల్లింగడ్డలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. పచ్చడి చేసుకుంటాను, తర్వాత సాంబార్ కూడా చేసుకుంటాను అనమాట. ఆకుతో కూడా తెచ్చాడు కాబట్టి ఇప్పుడు ఈ ఆకును కూడా ఏమి వేస్ట్ చేయను ఫ్రెండ్స్. దీన్ని కూడా తాలింపు అయితే చేసేస్తాను. శనివారము పచ్చడి పచ్చడి చేసుకుని తాలింపు చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ ఆకు కూడా వేస్ట్ చేయాల్సిన పని లేదు. తర్వాత ఈ ఆకును కూడా కొంతమంది పడేస్తారు, పడేయకుండా తినండి, ఎందుకంటే చాలా హెల్త్కు మంచిది ఫ్రెండ్స్ ఇది ముల్లంగి ఆకు. చ పడేయకుండా దొరికేదే కష్టం కోయట్లో. నేనైతే పడేయను ఫ్రెండ్స్. దీన్ని ఇప్పుడు కర్రీ చేస్తాను. ఎలా చేస్తాను అనేది కూడా మీకు చూపిస్తాను, చూసేయండి. వే వీడియోలో వస్తుంది, వేరే వీడియోలో. తర్వాత చూడండి, ఇది బీట్రూట్ అనమాట. బీట్రూట్ కూడా ఆకుతోటి పా తెచ్చాడు. ఇది కూడా వేస్ట్ చేయను ఫ్రెండ్స్, దీన్ని కూడా కర్రీ చేస్తాను. ఇది కూడా మంచికి చాలా హెల్త్ ఫ్రెండ్స్. బీట్రూట్ ఆకు దొరకటమే మనకి చాలా గొప్ప అనమాట. ఇక్కడ కోయట్లో అస్సలు దొరకదు. కో అసలు మన ఇండియా కూరాకులు అయితే అస్సలు దొరకవు ఫ్రెండ్స్. ఇక్కడ కొంతమంది బయట పోయే వాళ్ళకైతే దొరుకుతాయి, కానీ నాకైతే అస్సలు దొరకవు. నేను దొరికినవి ఏవి పాడు చేయను ఫ్రెండ్స్. ఆకులు వరకు అయితే కనుక దో ఈ ఆకు కూడా నేను ఒకరోజు కర్రీ చేస్తాను. ఇది కూడా వీడియో అయితే పెడతాను చూడండి తనిగా. తర్వాత మొక్కజొన్నలు ఫ్రెష్గా ఉండేటివి, అప్పటికప్పుడు కోసినటివి అన్నమాట. ఇవి కూడా తెచ్చాడు. ఇప్పుడు పిల్లలకి ఇవైతే ఉడకబెట్టి ఉప్పేసి ఉడకబెట్టి పెడతాను అనమాట. నేను కూడా ఒక రెండు కంకిలు తీసి వడలు చేద్దాం అనుకుంటున్నాను. వీటితోటి చేశాక వీడియో పెడతాను చూడండి. ఇక్కడ మనకి దొరకవు కదా ఫ్రెండ్స్ కోయట్లో. ఇవి దొరికినప్పుడు ఎలా చేయాలనేది పాడు చేయకుండా యూజ్ చేసుకోవటమే అనమాట. నేనైతే ఇలా చేస్తున్నాను. చూసారు కదా అన్నీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇవి కర్రీ చేస్తున్నాను. కర్రీ చేసి ఈ వీడియో ఈ వీడియో కూడా పెడతాను చూడండి. మీకు ఎలా అనిపించింది, నేనేమైనా చెప్పింది తప్పేమో చూడండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.